శ్రీకాళహస్తిలోని యువతరం సేవా సమితి పదవ వార్షికోత్సవం మరియు స్నేహితుల దినోత్సవం పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా అనేక మంది రక్తదాతలు రక్తాన్ని అందజేశారు. యువతరం సేవా సమితి సభ్యుడు యువనాని మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవం మరియు తాము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న యువతరం సేవా సమితి పదవ వార్షికోత్సవం పురస్కరించుకుని నేడు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, ఈ రక్తదాన శిబిరంలో అనేక మంది రక్తదాతలు స్వచ్ఛందంగా రక్తాన్ని అందచేయడం అభినందించదగ్గ విషయమన్నారు. ఆనందాన్ని వ్యక్తం చేశారు. రక్తదానం యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. అదేవిధంగా తమ యువతరం సేవా సమితి పదవ వార్షికోత్సవం సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ పలు సేవా సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజ సేవ చేస్తున్నటువంటి వ్యక్తులను వారి సేవలను గుర్తించి తమ వంతు సేవగా వారిని సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సమాజమే దేవాలయం భావించి ప్రతి ఒక్కరూ సేవలు అందించాలని కోరారు.
ఏ వేసినలే ఒకటి చూడు బ్రో.
అయిందా?
అటు చూడు, ఫోటో చూడండి.
మీరిద్దరు మీదాడ్రా? స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ పది సంవత్సరాల ముందు ఒక ఆశయంతో ప్రారంభమైన యువతరం సేవా సమితి నిర్విరామంగా నలభై రక్తదాన శిబిరాలు ప్రతి సంవత్సరం నాలుగు రక్తదాన శిబిరాలు మూడు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా నిర్వహిస్తూ గత పది సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్న యువతరం సేవా సమితి ఈరోజు నలభై ఒకటో రక్తదాన శిబిరంగా శ్రీకాళహస్తిలో పదవ వార్షికోత్సవం నిమిత్తం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి దా రక్తదాతలు అందరూ విచ్చేసి రక్తదానం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే ఈరోజు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు అందరూ ఇక్కడికి విచ్చేసి వారి వసుదైక కుటుంబం అని ఒక కార్యక్రమాన్ని మన శ్రీకాళహస్తిలో ఆంధ్ర తెలంగాణలో ఉండే సంస్థలందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి నిస్వార్థంగా సేవలు అందించేవారిని వారి సంస్థల గురించి మరియు మన సంస్థ గురించి తెలియజేస్తూ ఒక కుటుంబంలాగా మనమంతా సమాజ సేవకి నిమగ్నమై ఉన్నాము అనే భావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు మనకి సహకరించిన మా యువతరం సేవా సమితి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. యువతరం సేవా సమితి సభ్యులు అనేవారు లేకపోతే ఈ కార్యక్రమాలు కానీ ఏ ఇటువంటివి కార్యక్రమాలు ఏవి జరపడం మన తరం కాదు. అందరి సపోర్ట్ వల్ల ఈ కార్యక్రమాలు ఇన్ని సంవత్సరాలు దిగ్విజయంగా చేయగలుగుతున్నాం.